ఎస్టీవీ నేను అభి. మీకు రాబోయే రోజుల్లో హైదరాబాద్లో జీ ప్లస్ త్రీ ఇండ్ల నిర్మాణం ఎలా చేపడతారు, ఆ ఇండ్లు ఎలా ఉంటాయి ఏంటి అనేది నేను ఈ ఈరోజు ఈవినింగ్ లేదా రేపు మార్నింగ్ ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే వేరే చోట్ల ఈ జీ ప్లస్ త్రీ పద్ధతిలో ఇండ్లు నిర్మించిన ఇండ్లు ఏవైతే ఉంటాయో అవి మీకు చూపెట్టాలని ఒక వీడియో అయితే నేను వెళ్తున్నాను. ఆ వీడియో అయితే ఈరోజు లేదా రేపు మార్నింగ్ మన ఛానల్లో అయితే మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాను. ఆ ఇండ్లు ఎలా ఉంటాయి, అవి ఎట్లా పంపిణీ చేస్తారు ఏంటి అనేది మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాను. ప్రజెంట్ ఇక మనం చూసుకుంటే మార్నింగ్ నేను ఒక వీడియో అయితే చేశాను ఇంతకుముందుకు. ఆ వీడియో చూడండి ఒకసారి, ఇండ్లు ఎవరికి వస్తాయి ఎవరికి రావు అనేది. ఇక మన జిహెచ్ఎంసీ పరిధిలో చాలా వరకు ఎల్ వన్కి సంబంధించి కొంతమంది ఉన్నారు కాబట్టి ఎల్ టూలో చాలామంది అయితే లబ్ధిదారు ఇండ్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. వీరందరికీ ప్రభుత్వం అయితే త్వరలోనే ఇందిరమ్మ ఇల్లు అయితే నిర్మించబోతుందని చెప్పి మనం గతంలో వీడియోస్ అయితే చేశాం. అయితే ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే ఈ గ్రేటర్ హైదరాబాద్ సంబంధించి కాకుండా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఇండ్ల సిచ్యువేషన్ ఏంటి అనేది నేనైతే వీడియో అయితే చేశాను ఇంతకుముందు. అది అంటే జీ ప్లస్ త్రీ కాకుండా అంటే ఏదైతే ఇందిరమ్మ ఇల్లు అని ఒక కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇండ్ల చొప్పున ఒక సంవత్సరం గాను నాలుగు లక్షల చిల్లర ఇండ్లు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కట్టిస్తుంది. అలాగే దాదాపు పదిహేడు లక్షలకి ఇందిరమ్మ, పదిహేడు లక్షల మందికి ఇందిరమ్మ ఇల్లు రాదు అని చెప్పేసి వీడియో అయితే చేశాను, మీరు చూడండి ఒకసారి. అయితే ఇప్పుడు చాలామంది గ్రేటర్ హైదరాబాద్ అలాగే నిజామాబాద్, కొన్ని కొన్ని వరంగల్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, పెద్ద పెద్ద నగరాలు ఏవైతే ఉన్నాయో మరి ఇక్కడ ఎల్ టూ వాళ్ళ పరిస్థితి ఏందన్నా, మరి ఓన్లీ ఎల్ వన్కి సంబంధించి ఇందిరమ్మ ఇల్లు మాత్రమే పంపిణీ చేస్తున్నారు, మరి మా పరిస్థితి ఏంటి, మరి మాకు లీస్ట్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, మరి మాకు ఇండ్లు ఎప్పుడు వస్తాయని చెప్పి చాలామంది అడుగుతున్నారు. దానికి సంబంధించి వీడియో మీకు చెప్తామనే వీడియో అయితే చేస్తున్నాను. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం మనకు స్టార్టింగ్ నుంచి ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు మాత్రమే అంటుంది కాబట్టి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎల్ వన్లు ఎవరైతే ఉన్నారో అంటే స్థలం ఉన్న కట్టుకోలేక ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారికి ఇందిరమ్మ ఇల్లు అనేది మంజూరు చేస్తామని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఒక కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల ఇళ్ళ చొప్పున విలేజ్కి ఒక ఇరవై ఇళ్ళు ముప్పై ఇళ్ళు ఇలా శాంక్షన్ చేసుకుంటూ వెళ్తుంది ఫస్ట్ సెకండ్ విడతలలో. ఇప్పుడు మెయిన్ చూసుకుంటే ఎల్ టూ వాళ్ళకు పరిస్థితి ఏంటి, అసలు వాళ్ళకి ఇల్లు ఎప్పుడు వస్తుంది అనేది మెయిన్ టాపిక్. అయితే దీనికి సంబంధించి ఒక క్లారిటీ అనేది ప్రభుత్వం ఇవ్వాలి. ఎందుకంటే ఓన్లీ ఎల్ వన్ పైనే ఫోకస్ పెట్టింది కాబట్టి మరి ఎల్ టూకు సంబంధించి స్థలం ఇచ్చి ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఇప్పుడు ఏదైతే జాబితా నుంచి ఎవరికైతే మూడు వేల ఐదు వందల చొప్పున పంపిణీ చేస్తున్నారో ఈ ఐదు లక్షల రూపాయలు ఆ స్థలం కేటాయించి ఇస్తే మనకు ఒక క్లియరెన్స్ అనేది క్లియరెన్స్ అనేది ఏర్పడుతుంది. అయినప్పుడు కూడా వాళ్ళు చెప్పట్లేదు, ఓన్లీ స్థలం ఉన్న నిరుపేదలకు మాత్రమే ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నారు, మంజూరు పత్రాలు పంపిణీ చేస్తే ఇట్లా ముందుకు వెళ్తుంది. అయితే మనకున్న సమాచారం ఏంటంటే ఈ హైదరాబాద్లో ఎవరైతే ఉన్నారో అంటే ఒక మూడు వేల ఐదు వందల చొప్పున దాదాపు హైదరాబాద్లో ఒక మూడు విడతలు కలుపుకొని అంటే సరే మూడు అంటే ఇవి రాబోయే మూడు మూడు ఇప్పుడు రెండు మొత్తం ఐదు విడతలు కలుపుకొని మనకు వచ్చేసి కాంగ్రెస్ మొత్తం పదిహేడు వేల ఐదు వందల ఇళ్ళు అయితే మంజూరు చేస్తుంది. ఒక కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల చొప్పున ఐదు విడతలకు గాను పదిహేడు వేల ఐదు వందల ఇల్లు మంజూరు చేస్తుంది. ఇది ఎల్ వన్కి సంబంధించి. ఇప్పుడు ఎల్ వన్లో ఎవరైతే లేరో, అంటే ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో చూసుకున్నైతే ఎల్ వన్ అంటే సొంత స్థలంలో నిరుపేదలు ఎక్కువ మంది ఉండరు కాబట్టి ఈ ఎల్ టూ ఎవరైతే ఉన్నారో అంటే ఈ మూడు వేల ఐదు వందల ఇళ్ళ చొప్పున దాదాపు పదిహేడు వేల ఐదు వందల ఇళ్ళకు సంబంధించి ఐదు విడతలకు గాను ఇందులోంచి ఒక రెండు వేల ఐదు వందల మంది ఎల్ వన్లో ఉంటే ఇంకా దాదాపు ఇంకా పదిహేను వేల మంది ఎవరైతే ఉంటారో వారికి జీ ప్లస్ త్రీ పద్ధతిలో ఇదే అమౌంట్ తోటి జీ ప్లస్ త్రీ పద్ధతిలో ఇల్లు అయితే నిర్మిస్తామని చెప్పేసి నిర్మిస్తారని చెప్పేసి కూడా మనకు ఒక సమాచారం అయితే అందింది. ఎందుకంటే చాలామందికి క్లారిటీ రావాలి, మీకు అందరికి తెలియాలని వీడియో చేస్తున్నాను. ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో సొంత స్థలంలో నిరుపేదలు తక్కువ మంది ఉంటారు కాబట్టి ఈ గ్యాప్లో ఎవరైతే ఈ ఇందిరమ్మ కోసం ఎల్ టూలో ఎదురు చూస్తున్నారో ఈ అమౌంట్ అనేది ఏవైతే మూసి పక్కన అక్కడక్కడ ఏవైతే గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయో అక్కడ ఇల్లు నిర్మాణం చేపట్టి ఇవి త్వరలో అంటే రాబోయే రోజుల్లో అంటే రెండు మూడు సంవత్సరాలు పడుతుండొచ్చు, రేపే అని మనం చెప్పలేము. ఎందుకంటే చాలామంది అదే చెప్తున్నారు, రేపే లీస్ట్ రిలీజ్ అవుతుంది, రేపే ఇందిరమ్మ ఇల్లు వచ్చేసింది, ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ అలా నేను చెప్పట్లేదు. రాబోయే రోజులు ఇంకా రెండు మూడు సంవత్సరాలలో ఇందిరమ్మ ఇల్లు ఎల్ ఇది జీ ప్లస్ త్రీ పద్ధతిలో నిర్మించి ఎల్ టూ వాళ్ళకైతే పంపిణీ చేస్తారు. ఇదే విధానం మిగతా ప్రాంతాల్లో కూడా జరుగుతుంది. ఇక విలేజ్లో చూసుకున్నట్టయితే ఎల్ వన్కి సంబంధించి మాత్రమే ప్రాసెస్లో ఉందండి, ఎల్ టూకి సంబంధించి ఎలాంటిది లేదు. మరి ఎల్ టూకు వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది మనకు క్లారిటీగా, అంటే గత ప్రభుత్వం దాకానే ఓ రెండు లక్షల ఇల్లు కడతాం పంపిణీ చేస్తామంటే ప్రాబ్లం లేదు. బట్ ఏంటంటే ఇందులోంచే ఇస్తే మాత్రం చాలామందికి అన్యాయం అనేది జరుగుతుంది. దాదాపు పదిహేడు పద్దెనిమిది లక్షల మందికి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న అంటే ఈ ఇయర్లో ఈ పీరియడ్లో ఇందిరమ్మ ఇల్లు అయితే రాదు, పదిహేడు పద్దెనిమిది లక్షల మందికి అయితే రాదు. రాబోయే రోజుల్లో అంటే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో